హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి, నేను కరీంనగర్ నుంచి వచ్చినామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఏ సమస్య మీద వచ్చారు?
మేము ఇప్పటికి ప్రజా దర్బారం స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి ట్యూస్డే ఫ్రైడే వస్తూనే ఉన్నాము.
ఎన్నిసార్లు వచ్చారు ప్రజా దర్బార్కి?
లోపల రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మాది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గురుకుల 2017 నోటిఫికేషన్, అంటే గత ప్రభుత్వము 2018 ఎలక్షన్లో రాకముందు 17లో మరి 18లో వెరిఫికేషన్ జరుగుతుండగా కోర్టులో చిన్న స్మాల్ అంటే సెలెక్ట్ కాని విద్యార్థుల వల్ల కోర్టులో కేసు పడ్డది. అదే అదనుగా వేసుకొని టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వము జరుపుకుంటూ జరుపుకుంటూ జడ్జిమెంట్ కోర్టు జడ్జిమెంట్లు ఇచ్చినా కానీ టీఎస్పీఎస్సీ జనార్దన్ గారు మాకు పోస్టింగ్ ఇవ్వలేడు. 1:2 లిస్టు పెట్టలేదు, పూర్తిగా కంప్లీట్గా 1:1 ఇవ్వలేడు. దానివల్ల అసలు తెలియని లేదు. ప్రతి మీరు ఏ న్యూస్ ఛానల్ యూట్యూబ్లో గురుకుల పీడి ధర్నాలను కొట్టినా మాయ కుప్పలు కుప్పలు కదా. అంటే మేము pragathi bhavan ముట్టడి, అసెంబ్లీ ముట్టడి, టీఎస్పీఎస్సీ ముట్టడి, అసలు ఏది ముట్టడి చేయలేదు. మళ్ళీ ప్రతి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇంటికి తిరగని లేదు. ఒక సీఎం కేసీఆర్ తప్ప గత 7 సంవత్సరాలతో అందరు వెళ్తూనే ఉన్నాం. లాస్ట్కు మేము ఒకసారి టీఎస్పీఎస్సీ ముట్టడి చేసేటప్పుడు గాంధీ భవన్లో పోలీసుల బ్యాంక్ దాక్కుంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారు కలిసిండ్రు. రేవంత్ రెడ్డి గారు నాకు మాట కూడా ఇచ్చిండు, ఏంది మా ప్రభుత్వం రాగానే, రేవంత్ రెడ్డి గారికి నేనే ఇచ్చినాను, మా ప్రభుత్వం రాగానే ఈ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తారు, రాకపోతే మా ప్రభుత్వం రాగానే విత్ ఇన్ 1 month 1.5 month లోపల మీరు ఈ 6 సంవత్సరాల బాధ తొలగిపోతుంది, మీరు జాబ్లలో ఉంటారని చెప్పారు. ఇప్పుడు 1.5 మంత్ అవుతుంది. మేము ప్రతి మంగళవారం శుక్రవారం ప్రజాభవన్లో రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్
అంటే సరిగ్గా ఇప్పుడు మీ ఏదైతే సమస్య పైన వచ్చారో, మీరు ఇంతకు ముందు కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే మీకు మాట ఇచ్చారు, అంటే నేను ఖచ్చితంగా మీ సమస్య తీరుస్తాను. మరి ఇప్పుడు మీరే చెప్తున్నారు నెల 15 రోజులు అవుతుందని చెప్పి, మరి ఇప్పటి వరకు ఏ విధంగా రెస్పాండ్ అవ్వట్లేదా?
అంటే ప్రజాభవన్లో మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సీఎం చేతిలోనే ఉన్నది, మీకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఈ రోజు అంటే ప్రతిసారి లోపల ఇస్తున్నాము, ఈసారి పెద్ద ఎత్తున మరి సీఎం దృష్టికి పోతుందా లేదా మాకు తెలియదు కాబట్టి పెద్ద ఎత్తున ఇప్పుడు ఈసారి సీఎం దృష్టికి వెళ్ళాలి అని మేము ఇప్పుడు పెద్ద ఎత్తున తెలియజేయడానికి బయట వెయిట్ చేసి సార్ కోసము, ఇంకా అధికారుల కోసము, సీఎంల కోసం చూస్తున్నాం. సీఎం కోసమైనా ఎవరైనా వచ్చే మంత్రుల కోసమైనా మా బాధ చెప్పుకోవాలి, డైరెక్ట్ రిప్రజెంటేషన్ రూపంలో కాదు, ఇట్లా చెప్పుకోవాలి న్యూస్ ద్వారా మీ హెల్ప్ ద్వారా అని చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు బయటకు రావడానికి కారణం ఏంటంటే ప్రతిదీ నోటిఫికేషన్ యాజ్ ఫర్ మెరిట్ ఉంటుంది. గత ప్రభుత్వమే జడ్జి కేసు అని జడ్జిమెంట్ అని రకరకాలుగా మాకు ఆపింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో మరి సీఎం గారి దృష్టికి పోయిందా లేదా తెలియదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్న అధికారులు ఏం చేస్తుంది, ఇది ఇన్నేళ్ల నుంచి ఉన్నది ఎటోటు కానీ అని 50-50 పంచాలని చూస్తున్నారు. అంటే ఇంటర్ మీద నుంచి చదివిన పీటీలాగా డిగ్రీ మీదకి చదివిన పీటీలు శరీసగం తీసుకోరు అంటున్నారు. అది ఎక్కడన్నా న్యాయం ఉన్నదా? ఏది కానీ నోటిఫికేషన్ ప్రకారము యాజ్ ఫర్ మెరిట్ ఉంటుంది.
మేము న్యాయం అడుగుతున్నాం అంతే.
మీ సమస్య దేవతలేదు, 7 ఏళ్ల నుంచి ఏదో ఒకటి తీసుకోండి అని పంచాలని ఉన్నత విద్యాశాఖ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం వారం లోపల ఈ చర్చలు జరిగినాయి కాబట్టి ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియాలి. ఏదైనా ప్రతి నోటిఫికేషన్ యాజ్ ఫర్ మెరిట్ ఉంటది కానీ ఆ అన్నదమ్ముల పంచాయతీలు భూమి జాగాల పంచాయతీలాగా పంచడమేంది, పాలు పంచడమేముంది? మరి అట్లయితే ప్రతి నోటిఫికేషన్ పంచాలి.
ఎవరన్నారు ఇప్పుడు అట్లా పంచుతామని చెప్పేసి ఎవరన్నారు?
అట్లా 50-50 పంచుదామని చెప్పేసి ఎవరన్నారు?
అట్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో మాటలు చర్చ టాక్స్ వస్తున్నాయి, చర్చలు జరిగినాయి, కొందరు పోయి చర్చలు కూడా జరుపుకొని వచ్చారు.
టాక్స్ వస్తున్నాయి అన్నారు.
7 సంవత్సరాల నుంచి ఎంతగానో బాధపడదామంటే ఇప్పుడు 50-50 పంచితే అంటే మళ్ళీ జాబ్ రాని వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ కోర్టుకు వెళ్తారు. అంటే ఈ వంకతోటి ఇంకెన్ని జరపాలని జరు.
ఉద్యోగాల కోసం కూడా సెలెక్ట్ అయ్యి ఉద్యోగాల కోసం తిరగడం అనేది మేము ఇది ఫస్ట్ టైం చూస్తున్నాము. గత ప్రభుత్వం అట్లా చేసింది, ఈ ప్రభుత్వం చేయకూడదని ఆశిస్తున్నాము. నెక్స్ట్ టైం కూడా ఈ ప్రభుత్వం రావాలంటే ఫస్ట్ యాక్చువల్ గా నోటిఫికేషన్ ఏదైనా రిలీజ్ చేసే ముందర ఫస్ట్ ఇప్పుడు మేము సెలెక్ట్ అయిన వాళ్ళది మాది క్లియర్ చేసిన తర్వాతనే ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.
మీరు కూడా అంటే మేడంతో పాటు మీరు
అందరం అండి, మేము అందరం చాలా మంది వచ్చామండి. ఈ రోజు 2017 గురుకుల PET అభ్యర్థులము 1200 మంది సెలెక్ట్ అయినామండి. 616 పోస్టులకు గాను 1200 మందిని సెలెక్ట్ అయినాం. సో దీంట్లో చాలా మంది 10 మంది చనిపోయారు కూడా. ఈ ప్రాబ్లమ్స్ తట్టుకోలేక 7 సంవత్సరాల నుంచి 2 సార్లు ఆ గవర్నమెంట్ వచ్చిన సెకండ్ టైం వచ్చినప్పుడు మీకు న్యాయం చేస్తానులే అని అన్నది కేసీఆర్ ప్రభుత్వం. బట్ అక్కడ కూడా న్యాయం జరగలేదు. సో మాకేం జరిగింది, ఓన్లీ ధర్నాలు చేయడం, అరెస్టులు కావడం, అది తప్ప మాకేం జరగలేదు. సో ఇప్పుడు మాకు న్యాయం చేస్తానని చెప్పారు కాబట్టి మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పటి వరకు కూడా మీరు ఆల్రెడీ అంటే ఇది ప్రజావాణి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వస్తున్నారని చెప్తున్నారు.
ఆ రోజు నుంచి వస్తున్నామండి.
మరి ఇప్పటి వరకు కూడా సీఎం దృష్టికి వెళ్ళలేరని చెప్తున్నారు. అంటే మరి
అదే ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కదా, టీఎస్పీఎస్సీ అవకతవకలు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుందేమో అని మేము కూడా అనుకున్నాం. కాకపోతే ఇంకా టైం తీసుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాం. తొందరలో మా పోస్టులు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాము.
రైట్ అండి.
Thank you.
ఎంతమంది వచ్చారు మీతో పాటు ఇంకా?
చాలా మంది ఉన్నారండి, ఇంకా వస్తున్నారు కూడా, ఇంకా అందరం.
మేడం మేము జగిత్యాల డిస్టిక్ నుండి వచ్చాము మేడం. మేడం మేము 2017లో ఎగ్జామ్ రాసాము గురుకుల PET. 1200 మంది సెలెక్ట్ చేశారు మేడం. మేడం 2 టైమ్స్ లిస్ట్ పెట్టారు. అది ఎట్లా పెట్టారో కూడా అది అర్థం కావట్లేదు మేడము. కోర్టు కేసుల వల్ల ఇన్ని రోజుల కేసీఆర్ నిర్లక్ష్యం వల్ల కూడా ఆగిపోయింది మేడము. అదేదో ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి సార్
మరి మీరు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అక్క సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరగలేదా?
సీఎం దృష్టికి కాదు మేడం, ప్రతి ఒక్కరు మినిస్టర్ని కలిసాము మేడము. కేసీఆర్ దగ్గరికి ఒక్క దగ్గరికి వెళ్ళలేము కానీ ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళను కూడా పట్టుకున్నాం మేడం. వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నా కానీ వాళ్ళు అధికారులు అంత నిర్లక్ష్యం చేశారు మేడము. కాకపోతే ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి సారు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఫస్ట్ పోస్టింగ్ మీకే ఇస్తా అని చెప్పారు. ఇదే ఫస్ట్ పోస్టింగ్ మాకు ఇవ్వాలని మేము వేడుకుంటున్నాము మేడం. మాకు యాజ్ పర్ మెరిట్ ప్రకారంగా మా పోస్టులు మాకు ఇవ్వాలి. మాకు 1 మంత్ లో లిస్ట్ పెట్టి మా పోస్టులు మాకు ఇవ్వాలి.
మరి మీరు ఇన్నిసార్లు వచ్చారు ప్రజావాణి దగ్గర, ఇన్నిసార్లు తిరిగామన్నారు కదా, మరి మొబైల్కి ఏదో మెసేజ్ వస్తుంది అప్లికేషన్ పెడితే అని అంటున్నారు, ఇప్పటి వరకు ఎట్లా రెస్పాండ్ ఏం రాలేదా?
ఏం మెసేజ్ రాలేవు, ఏం రెస్పాండ్ కూడా లేదు మేడం ఇప్పటి వరకు కూడా.
మరి దీని గురించి చెప్పారా లోపల? మరి ఇన్ని టైమ్స్ తిరుగుతున్నాం, మరి మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా, ప్రక్షాళన చేస్తా లేదా అని అడిగారా?
అందుకే వచ్చాము మేడము. మేము ఇప్పుడు 30 ఇయర్స్, మాకు 30 ఇయర్స్ ఉన్నప్పుడు మేము ఎగ్జామ్ రాసాము మేడం. మాకు ఇప్పుడు 38, 39 ఇయర్స్ వచ్చాయి. మాకు అప్పుడున్న నాలెడ్జ్ ఇప్పుడు లేదు మేడము. మేము కష్టపడి చదివి ఎగ్జామ్ రాసిన దానికి కూడా మాకు రిజల్ట్ ఇవ్వలేకపోయినరు అప్పుడు గవర్నమెంట్. ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి సారు కంపల్సరీ మాకు ఇస్తారు, న్యాయం చేస్తారని వచ్చాము మేడం మేము.
నమ్ముతున్నారా మరి న్యాయం జరుగుతుందని ఈసారన్నా?
కంపల్సరీ నమ్ముతున్నాము మేడము. రేవంత్ రెడ్డి సార్కి మేము కావాలని ప్రతి ఒక్క నిరుద్యోగి 100 100 ఓట్లు వేయించాము మేడం. మేము ఆ సార్ రావాలి, మాకు మా జాబ్స్ మాకు ఇవ్వాలని మేము ప్రతి ఒక్క నిరుద్యోగి కాకుండా మా అమ్మ నాన్నలు రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్టు మా కుటుంబంలో ఎంతమంది ఉంటే వాళ్ళ తరపున ఒక 10 మెంబర్స్ని అందరినీ కలెక్ట్ చేసుకొని 100 మెంబర్స్ ఓట్లు వేయించాము మేడము. మా జాబ్స్ మాకు ఇవ్వాలి మేడం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సార్ తలుచుకుంటే మాకు 1 మంత్లో పోస్టింగ్ ఇస్తారని మేము నమ్ముతున్నాము మేడం.
రైట్ అండి, thank you so much. రండి, మీరే ఈ సమస్య మీద వచ్చారమ్మా?
మాది ఒక పోలీస్ అధికారి మమ్మల్ని ఏదిస్తున్నాడమ్మా. గత 9 యాదాద్రి భువనగిరి, యాదాద్రి భువనగిరిలో 2016లో ఒక మాదా సిఏ శంకర్ అక్కడ విధులు నిర్వహిస్తున్నాడు.
ఏ ఊరు మీదే? అంటే
మా ఆయన మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు అని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎందుకని టార్చర్ పెడుతున్నాడు అంటే ఏ విషయం?
ఆయన ఇంకో ఆమెతో ఉంటున్నాడు మేడం, ఆయన ఇంకొక ఆమెతో ఉంటున్నాడు. నన్ను నా పిల్లల్ని పట్టించుకుంటలేడు. ఆయన చోలీ చౌకీలా బిఎస్ఎన్ఎల్ లైన్ మెన్ గా జాబ్ చేస్తాడు ఆయన. మమ్మల్ని చూస్తున్నాడని చెప్పి పట్టించుకున్నాడని చెప్పి మేము కేసు పెట్టడం జరిగింది. ఆ సిఏ శంకర్ గారు ఏమంటున్నారంటే ఎరికైనా ఆయన పెద్ద ఆఫీసర్ అయినా మేము అతన్ని అరెస్ట్ చేయలేము, మేము అతను అరెస్ట్ చేస్తే మా ఉద్యోగం పోద్దని చెప్పిండు మేడం. నేనన్నా ఎందుకు అరెస్ట్ చేయను, ఎంత పెద్ద ఆఫీసర్ అయితే ఏందని నేనన్నా అతను నిలదీసిన పై అధికారులకు కంప్లైంట్ ఇచ్చిన నేను.
పేపర్ అంటే ఇయ్యరు కదా.
ఇగో అక్కడ అక్కడ ఉంటారు కదా, నేను ఇట్లా కంప్లైంట్ ఇచ్చిన, అక్కడ కంప్లైంట్ ఇచ్చినా మాకు న్యాయం జరుగుతలేదు.
శైలజ
9 సంవత్సరాల నుంచి కోర్టుల కేసు వేసినాం. కోర్టుల కేసు వేస్తే లాయర్లతో కుమ్మక్కై లాయర్లను బెదిరిస్తున్నాడు. ఆమెకు న్యాయం జరగొద్దు, నా మీద కంప్లైంట్ ఇచ్చింది, నన్ను నా పైన అందరు కంప్లైంట్ ఇచ్చింది పై అధికారులు, డీజీపీ యాదగిరి సార్కి, మోహన్ రెడ్డి సార్కి, మహేష్ భగవత్కి నా మీద కంప్లైంట్ ఇచ్చింది ఆమె. ఆమెకు న్యాయం జరగొద్దు, దాన్ని 30 చోట్ల నీళ్ళు తాగుస్తుంది, దానికి న్యాయం జరగొద్దు అని మా మీద కక్ష పట్టింది మేడం. మా ఆయన కూడా అంత చేతులు కలిపి మమ్మల్ని నరకం చూపిస్తున్నాడు మేడం, తెలుసా?
మరి ఎప్పుడు ఇది అంటే ఈ సమస్య పైన గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎవరైనా అంటే గల్లీలో కావచ్చు, ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా తీసుకొని వెళ్ళి మాట్లాడడం జరగలేదా?
చేయలేం మేడం, ఎవ్వరు చేయలేం మేడం. చేసిన చేస్తే కూడా ఆయన మాట్లాడకపోతుండే. ఆయన
కనీసం మీకు సపోర్ట్ గా ఎవరు వచ్చారు ఇప్పుడు?
మా బిడ్డ మేడం, మా బిడ్డ కొడుకు ఇప్పటికి కూడా మాకు మళ్ళీ బాధ పెడుతుండే మేడం. దాని మీద కంప్లీట్ ఎన్నికి వచ్చినాం. మా డబ్బుల గురించి కాదు మేడం, ఇటువంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా నలుగురు తయారవుతారు. పోలీస్ అధికారి అయి ఉండి ఆడవాళ్ళని చాలా బాధ పెడుతుండే మేడం. లాయర్లను బెదిరిస్తున్న లాయర్లను వాళ్ళకి న్యాయం చేయొద్దు, 30 చోట్ల నీళ్ళు తాగుతుంది దానికి. ఇదే మాట ఎవరికన్నా మేము చెయ్యం, మేము చేయం. పెద్ద పెద్ద ఆయనతో నువ్వు పెట్టుకున్నావమ్మ అంటే ఎవరమ్మా పెద్ద అంటే మాదాసు సిఏ శంకర్, ఆయన ఇక్కడ చార్మినార్లో విధులు డ్యూటీ చేస్తుండే ఆయన.
ఇప్పుడు తప్పు చేసింది మీ భర్త.
మా భర్త ఆయనకు సపోర్ట్ ఇస్తుండు.
ఆయన మీ భర్త చేసే పని ఏంటి? ఆయన
మా ఆయన చోలీ చౌక్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో జాబ్ చేస్తాడు, లైన్ మెన్ బండారి ప్రకాష్.
ఆయనకు వీళ్ళంతా భయపడుతున్నారు.
భయపడుతుర్రు. ఆయనకు సపోర్టుగా మాదాసు సిఎస్ శంకర్ సార్ సపోర్ట్ ఇస్తున్నాడు. ఈ ఇద్దరు కుమ్మక్కయ్యి మాదాసు సిఎస్ శంకర్ మా ఆయన కుమ్మక్కయ్యి నాకు న్యాయం జరగకుండా చేస్తున్నాడు. మమ్మల్ని చంపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు మేడం. మాకు దీని మీద నాకు న్యాయం జరగాలి. మీరు ఎవరు రాలేం మేడం, మేము గరీబ్.
మరి ఎవరు అడగడానికి రాలేదా మీ తరపున? ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పుడే
ఫస్ట్ టైం అప్లికేషన్ తీసుకున్నారా?
2017 నుంచి
ఎట్లా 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 రెస్పాండ్ అవుతున్నారు?
అన్ని డిస్టిక్ల నుంచి వచ్చామండి.
తీసుకొని మేము న్యాయం చేస్తాం, మీకు ఫోన్ చేస్తాం, అతను అరెస్ట్ చేస్తాం అంటున్నారు.
మాకు 1:2 లిస్ట్ లో సెలెక్ట్ అయ్యాము.
మాకు న్యాయం కావాలి మేడం, డబ్బులు కాదు మేడం.
తర్వాత వెరిఫికేషన్ కూడా అయింది.
ఇటువంటి కొడుకులు విడిచిపెట్టద్దు మేడం.
సెకండ్ డే రోజు బంద్ అయిపోయింది, కోర్టు కేసు అన్నారు.
ఈ పోలీస్ అధికారిని సస్పెండ్ చేయాలి.
అప్పటి నుంచి మేము లేదండి, ధర్నాలు అంటూ
మమ్మల్ని నరకం 2016 నుంచి మేడం, 2016 నుంచి ఇప్పటిదాకా
ఇప్పుడు మీ ఆయన చేసిన తప్పేంటి? మిమ్మల్ని వదిలేసి ఇంకా వేరే అంటే పెళ్లి చేసుకున్నారా?
న్యాయం అయితే జరగట్లేదు.
ఉంచుకున్నాడు, మమ్మల్ని పట్టించుకుంటున్నాడు.
ఆ ప్రభుత్వం 2 సార్లు వచ్చినా కానీ మాకు ఎటువంటి
అంతే మేడం, ఇది మాకు న్యాయం జరగాలి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గత ప్రభుత్వాలు మాకు న్యాయం చేయలేదు, కనీసం మీరన్నా న్యాయం చేస్తారని చెప్పి ఆశతో వచ్చినాం మేడం.
మాకు రేవంత్ సార్ గాంధీ భవన్ లో మాకు మాట ఇచ్చారు, 100% మేము జాబ్ వస్తుందని తొందరగా ఇస్తారని కోరుకుంటున్నాం.
కొంచెం దయచేసి మీరన్నా న్యాయం చేయండి, మీడియా తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. ఈ నరకం మేము చూడలేకపోతున్నాం. నా కొడుకుకు యాక్సిడెంట్ చేసి నా కొడుకు కారులో పోగొట్టిండు ఆయన. అట్లా అది సంగతి మేడం. ఇలా మా ఆయన పాత్ర ఉంది. ఏ లాయర్ని పెట్టుకున్నా లాయర్ని బెదిరిస్తుండు మేడం. ఎక్కడెక్కడ తిరిగినాం మేము.
2017 గురుకుల PET అభ్యర్థులమండి మేము.
మన మహేష్ భగవతి కూడా కంప్లైంట్ ఇచ్చినాం మేము.
అన్ని డిస్టిక్ల నుంచి వచ్చాము.
ఇక సిపి ఆఫీస్కి పోయి కంప్లైంట్ ఇచ్చినాం.
మీరేం చేస్తారు? మీరు హౌస్ వైఫా? మీరేమైనా పని చేస్తారా? మీరేం చేస్తారు?
ఇళ్ళ పని చేస్తాం, ఇళ్ళ పని చేస్తాం. మా కొడుకు కాలు యాక్సిడెంట్ అయ్యి కాలు పోయింది. ఇక మాకు వెనక ముందు మొగదిక్కు ఇవ్వలేరని నరకం చూపిస్తున్నారు మేడం. ఈ వాడకాలు ఎట్లా ఇష్టపడాలి చెప్పు మేడం.
మీకుందా ఇల్లు, సొంత ఇల్లు ఏమైనా?
2017 గురుకుల PET అభ్యర్థులమండి మేము.
లేదు మేడం, లేదు. ఇగో మా ఆయన, ఇగో ఇగోండి, ఈ దొంగ నా కొడుకు తెలుసా.
616 పోస్టులకు గాను 1200 మంది సెలెక్ట్ అయ్యామండి. 1:2 లిస్ట్ అయిపోయింది.
చోలీ చౌక్లా బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో లైన్ మ్యాన్ గా పనిచేస్తున్నాడు.
2 రోజులు కూడా వెరిఫికేషన్ జరిగింది.
దొంగ నా కొడుకు కోర్టుకు వస్తుడు మేడం, పక్షవాతం వచ్చిందని కోర్టుకు వస్తున్నాడు, కోర్టు నమ్మిస్తున్నాడు.
తర్వాత కోర్టు కేసు అన్నారు. కోర్టు కేసు కూడా క్లియర్ అయిపోయి కూడా చాలా సంవత్సరాలు సో ఎలాంటి రిజల్ట్ లేదు మాకు.
నేను కూలి పని చేసుకుంటాను, ఇది చేసేది గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఇంకా జాబ్లోకి ఎక్కాలండి, ఎందుకంటే మేము ఆల్రెడీ
మమ్మల్ని ఎట్లా చేస్తుండంటే చెప్పుకోలేను.
కనీసం కూతురు ఉందా?
ఎగ్జామ్ రాసి జాబ్కి ఎక్కని
నీ కూతురు మొహాన్ని కూడా చూడట్లేదు.
లేదు మేడం, అమ్మాయి పెళ్ళికి ఉంది మేడం, నాకు పెళ్ళికి డబ్బులు ఇయ్య అంటున్నా.
నిరుద్యోగులం అయిపోయినాం. నిరుద్యోగులం కాదు, జాబ్ వచ్చి సెలెక్ట్ అయినా నిరుద్యోగులం అయిపోయినాం.
నీకు ఒక్క రూపాయి ఇయ్య, ఎవ్వని చెప్పుకుంటావో చెప్పుకో, నన్ను ఏం చేసుకున్నా చేసుకో.
మా బతుకులు అయితే చాలా విచిత్రంగా అయిపోతున్నాయి. 10 మంది చనిపోయారు కూడా మాలాన. 1:2 లిస్టు అయిపోయింది.
ఆయన టెలిఫోన్ కోట వస్తాడు, ఎక్కడికి పుల్లా ఉంటాడు ఆయన.
1:1 లిస్టు వెంటనే పెట్టాలి. సో మేము ధర్నాలు చేసినప్పుడు మాకు గాంధీ భవన్ లో రేవంత్ సార్ గారు చాలా సార్లు కలిసారు, మాకు మాట ఇచ్చారు.
2 లక్షల జీతం మేడం, నాకు 20 లక్షలు ఈ పిల్ల పెళ్లి చేస్తా, అమ్మాయి ఉంది అంటే నేను ఇయ్యా.
మా గవర్నమెంట్ వచ్చిన వెంబడి మీకు జాబ్లు ఇప్పిస్తామని చెప్పారు.
నువ్వు ఎన్నేళ్ళు తిరిగినా నీకు న్యాయం జరగదు, ఇది గ్యారంటీ.
ఇప్పటికి కూడా నెలన్నర అవుతుంది.
నువ్వు పెద్ద పెద్ద నువ్వు సిఎస్ శంకర్ మీద కంప్లైంట్ ఇస్తావు నువ్వు.
సో ఆయన దృష్టికి వెళ్తుందా లేదా అనేది తెలియదు. మేము ప్రజావాణి స్టార్ట్ అయినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ఆయన నాకు సాయం చేస్తుండ ఆయన.
ఎక్కడ కూడా మేము దరఖాస్తులు ఇస్తానే ఉన్నాము.
ఏ లాయర్ నీకు న్యాయం ఇప్పటికి 7 మంది లాయర్లు మేడం,
మాకు తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేస్తే బాగుండు
మీకు సపోర్ట్ ఎలా మరి మీ తరపున వాదించే సపోర్ట్ చేస్తారా?
లేడు మేడం, లేరు, ఇవ్వలేరు. భువనగిరిలా రాయం సార్ అని పెద్ద లాయర్ ఆయన, ఆయన కేసు అప్పచెప్పినాం, ఆయన కూడా మా కేసు మొత్తం సత్తనా చేసిండు మేడం.
ఎవరున్నారంటే వాళ్ళకి ఇస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. మీకు త్వరలోనే న్యాయం జరుగుతుందని చెప్తున్నారు.
4 ఏళ్ళు దింపించుకొని మేము న్యాయం చేయమన్నాడు.
సీఎం దృష్టికి వెళ్ళిందా లేదా అనేది మాకు తెలియడం లేదండి.
ఎందుకన్నా నువ్వు సిఎస్ శంకర్తో పెట్టుకున్నావు, నువ్వు నీకు ఎట్లా న్యాయం జరుగుతుంది నీకు అని పేపర్లు మొగానే కొట్టిండు మేడం.
కంపల్సరీ మాకు తొందరగా యాక్షన్ తీసుకొని మా జాబ్లు మాకు ఇప్పించాలి. ఎలాంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ పడ్డ నోటిఫికేషన్ గతి లేదండి.
వేరే వాళ్ళు అట్లే చేస్తున్నారు మేడం.
ఇంకా కొత్త నోటిఫికేషన్లు ఎట్లా వస్తాయండి?
అందరు 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాడుకుంటున్నారు, మాకు న్యాయం చేస్తున్నారు.
ఈ నోటిఫికేషన్ పడి కూడా 2017లో పడి ఉంది.
మాకు ఎట్లా మేడం మరి ఇట్లా అయితే?
7 సంవత్సరాల కాలం నుంచి ఖాళీగానే జరుగుతుంది.
ఈడన్న వస్తుంది న్యాయం చేస్తా చెప్పి వచ్చిన, కొంచెం మీ మీడియా ద్వారా అందరికి తెలిసినట్టు చేయండి మేడం.
మేము చాలా సార్లు వచ్చినామండి. ఇప్పటికే
న్యాయం చేయండి, పుణ్యం ఉంటుందమ్మా.
మేము ఫస్ట్ డే వచ్చిన.